ఏదైతే మనం ప్లాస్టింగ్ చేసినామో ప్లాస్టింగ్ కూడా ఊడిపోలే. కానీ నువ్వు కట్టిన ప్రాజెక్టు గంగలా కలిసిపోయింది. నువ్వు గంగ మీద కట్టినావు, గంగ తల్లి మింగేసింది. కానీ ఆ గంగ తల్లి మేమేదో ఇవాళ ఏదో మాజీ సుడా చైర్మన్, కొంతమంది ఏఎంసీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అందరూ పోయి రంగనాయక సాగర్ మీద కూర్చొని కింద కూర్చొని మంచిగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు, లక్ష కోట్లు మీరు మింగినమని ఎక్కడ కూడా మేము చెప్పలే. మా కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క నాయకుడు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మా మినిస్టర్లు కానీ, మా సామాన్య కార్యకర్త కానీ మీరు లక్ష కోట్లు తిన్నారని చెప్పలే. యాభై నాలుగు వేల డిపిఆర్ తోటి శాంక్షన్ అయిన ప్రాజెక్టుని మీరు లక్ష పద్దెనిమిది వేలు, లక్ష ఇరవై వేల కోట్లకు పెంచి అందులో ఎంత అవినీతి చేసిరో కూడా దానికి ఆధారాలు ఉన్నాయి. కేవలం రెండే రెండు చిన్న తిమింగలాలు, అవి చాలా చిన్నవి, ఒక్కటే చూపిస్తా. కాళేశ్వరంలో పనిచేసిన ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరే ఇద్దరు ఇంజనీర్లు ఏసీబీ దొరకబడితే ఏడు వందల కోట్లు వాళ్ళ అక్రమ ఆస్తులు. కేవలం ఇద్దరు చిన్న ఇంజనీర్లు దొరికితేనే ఏడు వందల కోట్ల అక్రమ ఆస్తులు వాళ్ళకి బయటపడ్డాయి. మరి ఇంజనీర్లకే ఇంత ఉంటాయి, ఒక అసిస్టెంట్ ఇంజనీర్ ఆస్తులే ఏడు వందల కోట్లు అయితే మరి డిఈ ఆస్తులు ఎంత, ఈ ఆస్తులు ఎంత, ఎస్సీల ఎంత, మినిస్టర్ ఎంత, నీ మేఘా కృష్ణారెడ్డి ఎంత, మీ కేసీఆర్ ఎంత, మీ హరీష్ రావు ఎంత అని మా వాళ్ళు అడిగిరు తప్ప నువ్వు హరీష్ రావే లక్ష కోట్లు తినడని మేము చెప్పలే. రబ్బర్ చెప్పులు వేసుకుని సిద్దిపేటకు వచ్చినావు, ఇవాళ గాలి మోటార్లలో తిరుగుతున్నావు. ఈరోజు నీ పార్టీలో పనిచేసిన సామాన్య కార్యకర్త బిడ్డ కనీసం గవర్నమెంట్ స్కూల్ నుంచి ఒక కార్పొరేట్ స్కూల్లో అయిపోయలేకపోయినావు. కానీ నీ కొడుకు అమెరికా, నీ బిడ్డ లండన్లో చదువుతావు. మరి ఏడికెళ్ళి వచ్చిన ఎన్ని ఆస్తులు? వాటిని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడినాం తప్ప ఒక్క కాళేశ్వరంలో నువ్వు లక్ష కోట్లు తిన్నవని మేము చెప్పలే. వాస్తవానికి ఈరోజు ఒక మాట మాట్లాడారు, మీకు దమ్ముంటే సిద్దిపేట ఫండ్ తీసుకురమ్మని. మేము ఇప్పుడు కూడా సవాల్ విసురుతా ఉన్నాం పింకీ గాళ్ళకి. మీరు అంబేద్కర్ చౌరస్తా మీద అంటారా, లేకపోతే జగజీవనరామ్ చౌరస్తా మీద అంటావా, లేకపోతే నీ క్యాంప్ ఆఫీస్ ముందు అంటావా? నీకు దమ్ముంటే మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ ముందుకు వస్తావా? మేము ఆధారాలతో సహా నిరూపిస్తాం. సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి యాభై నాలుగు కోట్ల రూపాయలు మా కాంగ్రెస్ పార్టీ, మా కొండా సురేఖమ్మ, మా మంత్రి వివేక్ వెంకటస్వామి గారు విడుదల చేయడం జరిగింది. మీరు ఇన్ని సంవత్సరాలల్లా ఏ ఒక్క సంవత్సరంలోనైనా సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గానికి యాభై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లయితే మీరు ఏ సవాలు విసిరినా ఆ సవాలు మేము సిద్ధం. మేము రాజకీయాల నుంచి వైదొలగడానికి కూడా సిద్ధం. మీ దగ్గర దమ్ముంటే తీసుకురండి. యాభై నాలుగు కోట్లు ఏ సంవత్సరంలో మీరు ఇచ్చిరో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే ఆధారాలు తీసుకుని రండి. మేము ఎల్లప్పుడూ సిద్ధం. మీకే మీకే నిర్ణయిస్తున్నాం. మీరు ఏ ప్లేస్ చెప్తే ఆ ప్లేస్కి వస్తాం. ఇవాళ నువ్వు చెప్తున్న రంగనాథ సాగర్ కట్ట మీదకి రమ్మన్నా కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఇంకొకటి, సరే తప్పు చేయనోనికి భయం ఎందుకు, దొంగతనం చేయనోనికి భయం ఎందుకు పోలీస్ స్టేషన్కి రమ్మంటే? దొంగతనం చేసినవరా భయ్ అని ఎస్ఐ చెప్పినప్పుడు నేను చేయలేదు సార్ అని చెప్తావు. మరి స్టేషన్కి రావడానికి అబ్బా భయం ఎందుకు?